భూమి ఆకాశాల సర్వాన్ని సృష్టించినవాడు, సర్వాన్ని నడిపిస్తున్నవాడు, సర్వాన్ని పోషిస్తున్నవాడు, బంధాలు పెట్టినవాడు, అనుబంధాలు పెట్టినవాడు ఎవరయ్యా అంటే ఈ భూమి ఆకాశాల యజమాని, ఏకైక దైవం ఆకాశాలపైన ఉన్నాడు. ఆయన్ని మన అచ్చమైన తెలుగులో చెప్తే భగవంతుడు అంటాము, ఇంకా దేవుడు అంటాము, ఇంకా సృష్టికర్త అంటాము. అదే అరబీలో చెప్తే అల్లా అంటారు, అదే హెబ్రీలో చెప్తే యెహోవా అంటారు, అదే సంస్కృతంలో చెప్తే అక్షర పరబ్రహ్మ అంటారు. ఈ భూమి ఆకాశాల యజమాని ఆయన మాత్రమే, మానవులందరి యజమాని. జాగ్రత్తగానండి, ఎక్కువసేపు కాకుండా బంధాల అనుబంధాల గురించి మాట్లాడదాం. ప్రతి కార్యక్రమంలో జాగ్రత్తగానండి, ప్రతి కార్యక్రమంలో దైవ స్మరణ చేసి దైవానికి కృతజ్ఞతలు తెలిపి ఆ తర్వాత ఆ కార్యక్రమం ఎవరైతే కొనసాగిస్తారో ఆ కార్యక్రమం ఆద్యంతం కూడా దైవం యొక్క శుభం ఉంటుంది. ఇది సంప్రదాయంగా ప్రతి ఒక్కళ్ళు కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే సమాజం దైవ భయం లేకపోతే, దేవుడి భయం లేకపోతే ఎంతలా దిగజారిపోద్ది అంటే మానవతా విలువలన్నీ మంటగలిసిపోతాయి, ఆరోగ్యాలన్నీ దెబ్బతింటాయి. ఎలాగా? ఇప్పుడు మనిషి దురాశతో ఉంటాడు. వ్యాపారం చేసేవాడు దురాశకు లోనైపోతే మొత్తం కల్తీ వ్యాపారం చేస్తాడు. అలాగే ఉద్యోగం చేసేవాడు దైవ భయం లేకపోతే ఏం చేస్తాడు? లంచగొండి అయిపోతాడు. అలాగే ఇంకా ఏ వ్యవహారం చూసినా, ఆఖరికి మనం పాలు పోసే వ్యవహారంలో కూడా చిన్న హదీస్ ఒకటి చెప్తాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మతు ఖలీఫాలు నలుగురు ఉండేవారు. ఆయన రెండో ఖలీఫా ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు. మక్కాలో జరిగిన సంఘటన. ఆయన రాజుగా ఉన్నాడు. ఆ రాజుగా ఉన్న కాలంలో మారువేషంలో నా ప్రజలు ఎలా ఉన్నారు, నా ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారు, మంచి ఆలోచన చేస్తున్నారా, చెడు ఆలోచన చేస్తున్నారా అని ఆయన మారువేషంలో పరిశీలించడానికి బయలుదేరాడు. జాగ్రత్తగా అక్కడ ఆయన మారువేషంలో ఉన్నాడు. ఒక పాప, వాళ్ళ ఇంట్లో పాలుంటాయి, ఆ పాలు వేరే వాళ్ళకి పోయటానికి వెళ్తుంటే ఆ పాలు పట్టుకొని వెళ్తుంది. జాగ్రత్తగా చూడండి, వినండి. ఈ ఫ్యాన్ ఇటు తిప్పుతా కొద్దిగా. పాలు పట్టుకొని వెళ్తుంటే బండ తగిలి ఆ కింద పడబోతే కొన్ని పాలు, సగం దాకా పాలు కింద పడిపోయినాయి. మొత్తం గిన్నె కింద పడలే, పాలు గిన్నెలో చాలా వరకు కింద పోయినాయి. కింద పోతే మళ్ళీ తల్లి దగ్గరకు వచ్చింది. అమ్మా, నేను కింద పడబోయాను, పాలు కింద పోయినాయి, ఏం చేయాలి ఇప్పుడు, మరి వాళ్ళకి సరిపోనన్ని పాలు లేవు కదా, ఏం చేయాలంటే తల్లి అంటుంది, అమ్మా మరి ఏం చేద్దాం, ఇవాళ తప్పదు కదా, ఆ ఎన్ని అయితే పాలు కింద పోయినో అన్ని పాల బదులు నీళ్లు కలుపు దాంట్లో. ఏమంటుంది?
ఈ ఇంటం కాదు, ఆన్సర్ కూడా చేయాలి. ఏమంటుంది? నీళ్ళు కలుపు దాంట్లో, ఈ ఒక్కరోజుకి ఏం కాదు, మరి తప్పదు, మన చేతిలో అది తప్ప ఏం లేదని తల్లి అంటుంది. అప్పుడు ఆ పిల్ల ఏమంటుందో తెలుసా? పసిపిల్ల, చిన్నపిల్ల, మనము నీళ్లు కలిపిన సంగతి వాళ్ళకి తర్వాత తెలుస్తుందో తెలియదో కానీ నీళ్లు కలిపేటప్పుడు చూడండి, ఎవ్వరు చూడలేదనే ఆలోచనతో నీళ్లు కలుపుకుంటున్నావు. మనల్ని పరిపాలించే మన రాజుగారు కూడా మనల్ని చూడకపోవచ్చేమో కానీ మనల్ని సృష్టించిన దేవుడు చూస్తున్నాడు. ఇయాటికి ఇలాగ కింద పడి కొన్ని పాలు పోయినాయి, ఈ పాలే మీరు సర్దుకోండి అని చెప్పి ఇచ్చొద్దామమ్మా అని ఆ పిల్ల అంటుంది. చూసారా, అది దైవ భయం అంటే. ఆ నిరుపేద కుటుంబంలో ఆ పిల్ల యొక్క మనస్తత్వాన్ని మెచ్చి ఆ రాజుగారు అంటాడు, ఈ పాపని నా కోడలుగా చేసుకుంటాను నా కొడుక్కి. దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. మీ నిజాయితీ. చాలా మంది ఏమంటారు, మంచిగా పోతే ఈ రోజుల్లో మంచి దక్కట్లేదు కాబట్టి మనం కూడా మోసం చేయాలి, అంతేనా? మనం కూడా మోసం చేయాలనేటటువంటిది మానేయండి, మైండ్లో నుంచి తీసేయండి. ఎప్పటికైనా మంచే నిలబడుతుంది, అవునా కదా? అవునా కదా? మీ సినిమా చూస్తున్నారు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విలన్ ఉన్నాడు, హీరో ఉన్నాడు, ఉంటారా ఉంటారా? ఆన్సర్ ఇస్తే బాగుంటుంది. నేను ఎంతో ఆశతో నాలుగు మాటలు చెప్దామని చెప్పి స్టేజ్ ఎక్కాను. వాళ్ళు రిజ్వాను, రియాజ్ ఫ్యామిలీ అందరూ కూడా అసలు ఫస్ట్ స్టేజ్ వద్దనుకుని ఇంత పెద్ద స్టేజ్ అంగరంగ వైభోగంగా వాళ్ళు జరుపుతున్నారు. మనం కూడా వచ్చాము, దీవెనలు వాళ్ళకి దువాలు దీవెనలు అందిద్దాం, తర్వాత మంచి భోజనం చేద్దాం. కానీ అడిగినప్పుడు కొద్దిగా తలోపకుండా నోరిచ్చింది దేవుడు. ఎందుకు? ఎస్ అంటే ఎస్ అంటానికి, నో అంటే నో అంటానికి, అవునంటే అవునంటానికి, కాదంటే కాదంటానికి. తలోపమాకండి దయచేసి, అవునంటే అవునానండి, కాదంటే కాదనండి. అప్పుడు బాగుంటుంది కార్యక్రమం కూడా, అవునా కదా? మళ్ళీ తలకాయ ఊపుతారా?
అవును అవును, మైక్ ఉంటే మేము కూడా మాట్లాడతాం.
ఓకే, అయితే ఇస్తాను రండి.
వద్దు, అందుకే మీరు ఆగితే మాట్లాడతాం.
ఓకే. అలాగా ఈ యొక్క మన జీవితంలో దైవానికి భయపడుతూ నిజాయితీగా ఉంటే సినిమా చూసినా కానీ హీరో గెలవాలా విలన్ గెలవాలా?
హీరో గెలవాలని ఉంటాం.
లాస్ట్కి ఎవరు గెలవాలి?
హీరో
విలన్ గెలిస్తే సినిమా ఫ్లాపా ఇట్టా
అసలు చూడబుద్దే కాదు.
కదా? మనిషి జీవితంలో కూడా ప్రతి ఒక్కళ్ళ జీవితానికి ఒక సినిమా, ప్రతి కుటుంబం ఒక సినిమా, అర్థమవుతుందా? దాంట్లో భార్యాభర్తల్లోనే ఎవరికి వాళ్ళే విలను, ఎవరికి వాళ్ళే హీరో. ఎప్పుడైతే మీరు చెడు వైపు మొగ్గుతున్నారో మీరు విలన్ అయిపోయారు. ఎటు చెడు వైపు మీ ఆలోచనలు ప్రతి ఒక్కరి ముందు మంచి చెడు రెండు పెట్టి అంటున్నాడు. భగవద్గీతలో చెప్పాడు, ఖురాన్లో చెప్పాడు, బైబిల్లో చెప్పాడు. ప్రతి మనిషి ఎదుట మంచి చెడు రెండు పెట్టాను. మీరు దేని వైపు ఆలోచన చేసి దేని వైపు నడవాలనుకుంటారో అటే మిమ్మల్ని నేను నడిపిస్తాను. నేనై నేను మిమ్మల్ని మంచి వైపు నడిపించను, చెడు వైపు కూడా నడిపించను. ఇది మానవుడికి భూలోకంలో ఉన్న అతి పెద్ద స్వేచ్ఛ.
ఇంకే జీవికి లేదు. గేదె ఉంది, పాలు తీయాలి దానికి. నేను ఇయ్యనని కూర్చుందనుకో, పడుకుంటేనేమో లేపుతారు. దూడ నిడిచి పాలు ఇయ్యనంటే దూడ జీకిన తర్వాత మళ్ళీ తన్నబోతే కర్ర ఒకటి తీసుకొని నాలుగు బీకుతారు. పీకుతారా పీకరా? ఏ జీవికి కూడా దాని ఇష్టం లేదు, దానికి స్వేచ్ఛ లేదు. అవన్నీ మానవుడి కోసమే. అర్థమవుతుందా? మీ ఇంట్లో అరగట్టడానికి ఎడ్లు ఉన్నాయి, నేను దున్ననాన్ని పడుకుంటే ఊకుంటారా? ఏదైనా సరే దానికి స్వేచ్ఛ లేదు, మానవుడి కోసమే అవి వశం చేయబడ్డాయి. ఎవరు వశం చేశారు? భూమి ఆకాశాల యజమాని. దేవుడి భయం లేకపోతే సమస్తము ఇప్పుడు అలానే ఉందండి. ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయి మనల్ని పుట్టించిన దైవాన్ని మర్చిపోయామట. ఎవరైనా ఎక్కడుంటాడు ఎలా తెలుసుకోవాలి? మనిషి అన్నీ తెలుసుకున్నాడు కానీ దేవుణ్ణి తెలుసుకోలేదు. మనిషి అన్నీ ఏం తెలుసుకున్నాడు చెప్పండి? పుట్టగానే ఇప్పుడు మన రియాజ్ గారు ఉన్నాడు, రిజ్వాన్ ఉన్నారు. అమ్మ అమ్మ బాబా బాబా గుర్తుపట్టిందా గుర్తుపట్టలేదా? నేర్పించారా నేర్పిలేదా? అమ్మ బాబాని గుర్తుపట్టారు, పెద్ద బాబా పెద్దమ్మని గుర్తుపట్టారు, బాబాయి పిన్నాలుంటి గుర్తుపట్టారు, వాళ్ళ ఇల్లు గుర్తుపట్టారు. మనం కూడా అన్ని గుర్తుపట్టాం, మన పొలాలు గుర్తుపట్టాం, మన ఇల్లు గుర్తుపట్టాం. భార్యని భర్త గుర్తుపట్టింది, భర్తని భార్య కూడా గుర్తుపట్టింది. కానీ ఈ బంధాలు పెట్టింది ఎవరు చెప్పండి ఒకసారి? భూమి మీద ఏ బంధం స్టార్ట్ అయిందో తెలుసా? ఫస్ట్ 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 ఏ బంధం స్టార్ట్ అయింది? భార్యాభర్తల బంధం. భార్యాభర్తల బంధం గొప్ప బంధం, పవిత్ర బంధం. ఆ భార్యాభర్తల ద్వారానే ఆదం అవ్వ అంటారు. భవిష్య పురాణం చెప్తుంది, ఆదమో నామ పురుష అవ్యవర్తి దహ పత్ని అవ్వవర్తి తదహ అని చెప్పి మొట్టమొదటి మానవుడు ఆదాము, ఏది హైందవ గ్రంథాలు చెప్తున్నాయి. ఆయన భార్య హవ్వ, వారి ఇరువురికి పుట్టిన సంతానమే ఈ 800 కోట్ల మంది. మరి బైబిల్ చెప్తుంది మొట్టమొదట ఆది కాండంలో మొట్టమొదటి మానవుడు ఆదాము, అతని భార్య అవ్వ. వాళ్ళే వాళ్ళందరి సంతానమే ఈ క్రైస్తవులు, ఆ అవ్వ ఆదాము సంతానమే ఈ హిందువులు. అలాగే ఖురాన్ చెప్తుంది ఈ మొట్టమొదటి మానవుడు ఆదాము, అతని భార్య హవ్వ. కొన్ని కోట్ల సంవత్సరాలకి 800 కోట్ల మంది జనాభా అయ్యారు. ఒక ఇంట్లో పుట్టినటువంటి నలుగురు అన్నదమ్ములు ఒక 25-30 సంవత్సరాలు వచ్చేసరికి ఎవరి కుటుంబం వాళ్ళు వేరైపోయినట్టుగా ఇలా వేరైపోయాం. కానీ అందరం ఒకటే, ఎవరి దేవుడు వాళ్ళకి ఉన్నాడు అనే ఆలోచన మైండ్లో నుంచి తీసేయండి. అందరికి ఎన్ని కళ్ళు ఉన్నాయి? ఎన్ని కళ్ళు ఉన్నాయి? అందరికీ ఎన్ని చేతులు ఉన్నాయి? అందరికీ ఎన్ని కాళ్ళు ఉన్నాయి? ఇచ్చింది ఎవరు? ఒక్కడా చాలా మందా? చెప్పండి ఒకసారి గట్టిగా. దీంట్లో కూడా వస్తుంది, మీరందరూ యూట్యూబ్లో చూసుకోవచ్చు మంచిగా. ఇచ్చింది ఒక్కడా చాలా మందా?
ఇచ్చిన వాడిని మీరు ఎట్లయినా పిలవచ్చట. అర్థమవుతుందా? అల్లా అనే కండిషనే లేదు, బ్రహ్మ అనే కండిషనే లేదు, యెహోవా అనే కండిషనే లేదు. ఏ పేరుతో పిలిచినా ఆయన పలుకుతాడు. బాగుందా? బాగుందా? అందరికి నచ్చిందా? ఎలా పిలిచినా పలుకుతాడు అన్నప్పుడు హ్యాపీయా కాదా? ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు, వీళ్ళు అల్లానే పిలవాలని కండిషన్ పెడతారేమోనని భయం లేకుండా పోయిందా లేదా? ఎలాగైనా పిలవచ్చు, దేవుడా అన్నా పలుకుతాడట. కానీ ఒక కండిషన్ ఉంది. ఒక కండిషన్ ఏంటంటే, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, అందరూ నాకు తెలిసిన వాళ్ళే, నేను మీకు తెలుసు, మీరు నాకు తెలుసు. ఒకరి పేరుతో ఇంకొకరు పిలిస్తే పలుకుతారా? పలుకుతారా? తెలిసి కూడా అలా వేరే పేరుతో పిలిస్తే ఏమంటారు? కాసిం గారికి ఎంత పొగరా అంటారా అనరా? అలాగే ప్రతి మనిషికి గుర్తుపట్టడానికి కొన్ని లక్షణాలు ఉన్నట్టు, ఒక పేరు ఉన్నట్టు, దైవానికి ఉన్న పేర్లన్నీ ఉత్తమమైనవి. గుర్తుపట్టే విధానం ఏంటంటే మీ మనసులోనే పెట్టాడు ఆయన. పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా? ఒకసారి ఆన్సర్ చేయండి, అందరు చెప్పాలి ఒకసారి. మీరు ఎవరినైనా దేవుడు అనాలంటే ఏ పేరుతోనైనా పిలవండి, పైవాణానండి పలుకుతాడు. ఆయన ఎవరు అంటే నీకు కళ్ళు ఇచ్చిన వాడు. ఆయన నువ్వు ధిక్కరిస్తాను, నేను నాకు నచ్చలేదు, నేను ఎన్నో అంటే నీ ఇష్టం అని వదిలేస్తున్నాడు, స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ మరణం లోపు బంధాలు పెట్టిన వాడిని తెలుసుకోవాలి, శరీరాన్ని నిర్మించిన వాడిని తెలుసుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ నుంచి తెచ్చేది ఏమీ లేదు, ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి తీసుకుపోయేది ఏమి లేదు. దేవుడి మెప్పు పొందిన వాళ్ళకి భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి. ఆ మరణం తర్వాత ఇంకొక లోకం ఉంది, ఆ లోకంలో శాశ్వతమైనటువంటి స్వర్గం ఉంటుంది. ఆయన్ని నమ్మకుండా వాళ్ళ ఇష్టానుసారం చేసిన వాళ్ళకి శాశ్వతమైనటువంటి పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంట్ ఎందుకుంది, ఆ యొక్క బహుమానాల స్వర్గం ఎందుకుంది అనేది ఇంకొక కార్యక్రమంలో తెలుసుకుందాం. కానీ భగవంతుడు అనేవాడు ఎంత గొప్పగా భూమి ఆకాశాలని సృష్టించాడు, ఎంత గొప్పగా మనిషిని నిర్మించాడు అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి మానవుడిపై ఉంది. కళ్ళు ఉన్నాయి, అందరికీ కళ్ళు ఇచ్చినవాడు ఒకటే అని ఒప్పుకున్నారు, అవునా కదా? ఇప్పుడు ఆయన కళ్ళు ఇవ్వకపోతే ఇంకెవరైనా ఇచ్చేవాడు ఉన్నారా? ఉన్నారా? లేరు. కాబట్టి బంధాలు పెట్టింది ఆయన.